నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
మహిళా ఉద్యోగులకు చంద్రబాబు గుడ్ న్యూస్, ఒంటరి పురుషులకు కూడా. ఏపీలో మహిళా ఉద్యోగులకు సీఎం చంద్రబాబు ఇవాళ ఓ శుభవార్త చెప్పారు. గతంలో ఇచ్చిన ఓ హామీని అమలు చేస్తూ ఇవాళ ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో ఈసారి కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమల్లోకి తెచ్చిన ఓ విధానం ప్రకారం మహిళా ఉద్యోగులకు ఓ వెసులుబాటు ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఇవాళ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆయా ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులు చైల్డ్ కేర్ లీవ్ పొందేందుకు పిల్లలకు గరిష్ట వయోపరిమితిని ఎత్తివేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు ఉద్యోగ విరమణ వరకు ఎప్పుడైనా ఈ చైల్డ్ కేర్ లీవ్ను వినియోగించుకునేలా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మహిళా ఉద్యోగులతో పాటు ఒంటరి పురుష ఉద్యోగులకు దీనిని వర్తింపజేస్తూ ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసింది. దివ్యాంగులైన పిల్లల సంరక్షణ సహా వివిధ సందర్భాల్లో చైల్డ్ కేర్ లీవ్లను పొందేందుకు వీలుగా ఉత్తర్వులు ఇచ్చారు. అలాగే తక్షణమే ఈ ఉత్తర్వులు అమల్లోకి వస్తాయని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మొత్తం నూట ఎనభై రోజుల పాటు చైల్డ్ కేర్ లీవ్ను ప్రభుత్వ ఉద్యోగులు వినియోగించుకునేలా గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ సెలవుల్ని వినియోగించుకునే విషయంలో పరిమితి ఉండడంతో మహిళా ఉద్యోగులు ఇబ్బందులు పడేవారు. కానీ ప్రభుత్వం తాజాగా ఉద్యోగ సంఘాలతో చర్చల్లో ఈ పరిమితి ఎత్తివేస్తామని హామీ ఇచ్చింది. దాని మేరకు ఇవాళ ఉత్తర్వులు వెలువడ్డాయి.